సో ఒక్క జగనన్న కోసం కాదు కోసం కోసం ఒక్క మనిషి బయట చేస్తారు గుర్తు అది అసలు నాకు తెలుసు ఎంత ప్రమాదంలో ఉన్నాడు కూడా తెలుసు అదొక్కటి గుర్తుపెట్టుకో మీరు అందరికీ తెలుసు ఎవరు మనోడో తెలియదు ఎవడు పరా ఎవడో తెలియదు పుట్టిగా లెక్కచేటు లేదు ఇప్పుడు ఆయన అసలు ఇదేవాడు కాదు ఏమైతే అది వద్దది అని దానిలో ఉన్నాడు కానీ చిన్న కాపాడు అది ఒక్కటే మనకు మనం ఉంది వీలు పడిన పరిస్థితుల్లో ఉండాడు ఆయన జస్ట్ అండర్స్టాండింగ్ నాకు ప్రతి ఒక్కరు ఫీల్ అయితే తెలుసు

అందరు కూడా మీరు చూస్తున్నారన్నా లైక్ హౌ మచ్ ఎఫర్ట్స్ పుట్టింగ్ అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ప్రతి ఒక్కరికి నేను కొత్త ప్రదేశాన్ని ఫస్ట్ నేను ఎప్పుడు రాలేదు హోమ్ సిక్ గా ఫీల్ అయ్యా హైదరాబాద్ లో ఫ్లైట్ ఎక్కుతుంటే ఇప్పుడు హీత్రో ఎయిర్పోర్ట్ లైక్ ఎక్కువ హోమ్ సిక్ ఫీల్ అవుతుంది మేము అందరికీ వదిలేసుకోవాలి